మనోహరి బాగి కార్లు టర్న్ తీసుకొని అడవిలోకి ఎంటర్ అవ్వగానే అక్కడున్న రౌడీలు రాడ్లు టేక్ డైవర్షన్ బోర్డ్ తీసి పక్కకు పడేసి వాళ్ళ బాస్కి కాల్ చేసి రెండు కార్లు అడవిలోకి ఎంటర్ అయ్యాయి సార్ అని చెప్పడంతో ఓకే వీళ్ళని నేను చూసుకుంటా అని అంటుంటాడు బాస్. ఇక హ్యాపీగా వెళ్తూ ఉంటారు బాగీ కార్లో ఉన్న వాళ్ళు. మనోహరి మాత్రం కార్లో బాంబు ఉండడంతో మస్తు టెన్షన్ పడుతూ ఉంటుంది. దాంతో రామ్మూర్తి ఎగతాళి చేస్తూ ఏంటమ్మా అంత టెన్షన్ పడుతున్నావు అని అడుగుతూ ఉండగా, లేదంకల్ గతుకుల రోడ్డు కదా, డ్రైవింగ్ కష్టంగా ఉంది అంతే తప్ప వేరే లేదు అని టెన్షన్ పడుతూ చెప్తూ ఉండగా మంగళ ఇలా అంటూ ఉంటుంది, అసలే ఉన్న టెన్షన్లు చాలక డ్రైవింగ్ టెన్షన్లో ఉన్న మనోహరిని నువ్వెందుకు డిస్టర్బ్ చేస్తున్నావు అని అడుగుతూ ఉండగా మంగళాని తిడుతూ ఉన్న టెన్షన్లు ఏంటి, ఏం టెన్షన్ ఉంది అని అడుగుతూ ఉంటాడు రామ్మూర్తి. చెంబ అడవిలో ప్రయాణిస్తుండగా టెన్షన్ ఎందుకు, వద్దని చెప్తుంది అంతే అని మాట మారుస్తూ ఉంటుంది. మరోవైపు అమర్ కూడా స్పీడ్గా వస్తూ రౌడీలు బాగి మనోహరి కార్లని అడవిలోకి టర్న్ చేసిన ప్లేస్కి వచ్చి, ఏంటి ఇక్కడ రాళ్ళు డైవర్షన్ బోర్డు ఉంది, ఎటువైపు వెళ్ళారు వీళ్ళు, లేదు లేదు వీళ్ళు కరెక్ట్ రూట్లోనే వెళ్ళుంటారు అని అనుకుని కరెక్ట్ రూట్లో వెళ్తూ ఉంటాడు అమర్. కానీ స్పీడ్గా వెళ్తున్న మనోహరి కార్ ఒక చోట సడన్గా బ్రేక్ వేసి ఆపేస్తుంది. భయంతో వణుకుతూ ఉంటుంది. దాంతో ఏంటమ్మా మనోహరి ఎందుకు భయపడుతున్నావు అని అంటూ ఉంటాడు రామ్మూర్తి మనోహరిని చూస్తూ. మనోహరి కార్ ఆగడంతో వెనకాలన్న కారు కూడా ఆగిపోతుంది. ఎందుకు మనోహరి కార్ ఆపింది అని ఆ కారులో వాళ్ళు కూడా డిస్కషన్ చేసుకుంటూ ఉంటారు. కానీ ఏమీ మాట్లాడకుండా మనోహరి ముందు చూస్తూ భయంతో వణుకుతూ ఉంటుంది. తను చూసిన వైపు చూసి అక్కడ పులి ఉండడం చూసి రామ్మూర్తి కూడా భయంతో వణుకుతూ ఉంటాడు. రాథోడ్ ఎందుకు కారాపిందో వెళ్ళి చూడుపో అని బాగి అనగానే నేను వస్తాను రాథోడ్ అని అంజు అంటూ ఉంటుంది. వద్దులే అమ్మా నువ్వు కార్లే కూర్చో, అడవి కదా అని అంటూ ఉంటాడు రాథోడ్. పర్లేదు నేను వస్తాను అని అంజు అంటూ ఉండగా అమ్ము వద్దులేవే అనగా లేదు నేను వెళ్తాను, నేనే అడిగి వస్తాను అసలు కారు ఎందుకు ఆపిందో అని అంటూ దిగబోతూ ఉండగా అంజు టేక్ కేర్ అంటూ ఆనంద్ ఆకాష్లు జాగ్రత్తలు చెప్తూ ఉండగా కిందికి దిగి వచ్చి తాతయ్య వైపున్న డోర్ని బాధేస్తూ ఏమైంది తాతయ్య కారు ఎందుకు ఆపారు అని అంజు అడుగుతూ ఉంటుంది. అంజుని చూసి భయంతో వణుకుతూ ఉంటారు ఈ కారులో ఉన్న వాళ్ళు. వెళ్ళిపోమా వెళ్ళిపో అని సైగ చేస్తూ ఉంటాడు రామ్మూర్తి. కానీ తాతయ్య తాతయ్య ఎందుకు కారు ఆపేశారు, డోర్ కొడుతూ తీయమని అంటూ ఉంటుంది అంజు. కానీ వెళ్ళిపో వెళ్ళిపో అని సైగ చేస్తుండగా అంజు ముందున్న పులిని చూసి భయంతో వణుకుతూ తాతయ్య టైగర్ డోర్ తీ డోర్ తీ అని బాధేస్తూ ఉంటుంది. డోర్ తీయడానికి ట్రై చేస్తూ ఉంటారు రామ్మూర్తి, కానీ డోర్ ఓపెన్ అవ్వదు. మరోవైపు టైగర్ని చూసిన బాగి రాథోడ్ పిల్లలందరూ టెన్షన్ పడుతూ ఉంటారు. బాగి దిగబోతుండగా వద్దు మిస్సమ్మ ఆగు అని అంటూ రాథోడ్ ఆపేస్తాడు. పిల్లలు కూడా దిగకండి ఆగండి అంటూ రాథోడ్ ఆపేస్తాడు. అంజు రామ్మూర్తి డోర్పై దబా దబా బాధేస్తూ ఉంటుంది. అంజు భయపడుతూ ఉండగా పులి గర్జిస్తూ అంజు దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. రామ్మూర్తి డోర్ తీయడానికి చాలా కష్టపడి ఓపెన్ చేసి పులి అంజు మీద దూకే లాస్ట్ సెకండ్లో డోర్ ఓపెన్ చేసి అంజుని లోపలికి లాక్కొని డోర్ క్లోజ్ చేసేస్తాడు. దాంతో పులి ఆ కార్ పైన ఎక్కి దూకి అద్దాలని గీరేస్తూ దిగిపోయి వెనకాలన్న కార్ దగ్గరికి కూడా వెళ్తుంది. ఇక భయపడు మిస్సమ్మ, కార్ డోర్స్ ఓపెన్ చేయకు అని రాథోడ్ అంటూ ఉంటాడు. పిల్లలు భయపడకండి అని అంటూ ఉంటాడు రాథోడ్. ఆ పులి కార్ మీదకెక్కి కాసేపు డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేసి వీలవ్వక అడవిలోకి వెళ్ళిపోతుంది. నాకు చాలా భయంగా ఉంది రాథోడ్ అని బాగి అంటూ ఉండగా వెళ్ళిపోదాం అని అంటున్నా ఇంకాసేపు అయితే మెయిన్ రోడ్కి వెళ్ళిపోతాం మిస్సమ్మ అంటూ రాథోడ్ అంటూ ఉంటాడు. ఇక రామ్మూర్తి అంజుని తీసుకొచ్చి మళ్ళీ కార్లో ఎక్కిస్తాడు. ఇక మళ్ళీ కార్లు స్టార్ట్ అవుతాయి. కార్లు వెళ్తూ ఉంటాయి. ఇక అమర్ కూడా కరెక్ట్ రూట్లో చెక్ పోస్ట్ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇక మరొక చోట బాగీ కార్లని మళ్ళీ ఆపేస్తారు. ఎవర్రా మీరు అని అంటూ ఉంటాడు రాథోడ్ కిందికి దిగకుండానే. వాళ్ళు అడ్డంగా నిలబడతారు. దాంతో రాథోడ్ మనోహరి అందరూ కిందికి దిగుతారు. మనోహరి చెంబాతో రణ్వీర్ మనుషులు అని చెప్పగానే చెంబా సంతోషపడుతూ ఉంటుంది. ఎవర్రా మీరు అని అంటూ ఉంటాడు రాథోడ్. ఇక రాథోడ్ ని కొడుతూ ఉంటారు వాళ్ళు. మనం కూడా భయపడినట్టు యాక్ట్ చేద్దాం అని అంటూ చెంబా రౌడీల దగ్గరికి వెళ్ళి ఏంట్రా మీరు దొంగలా అని అడుగుతుండగా చెంబాని లాగిపెట్టి కొడతాడు రౌడీ. దాంతో మనోహరి ముందుకు వెళ్ళి ఏంటి ఏం మాట్లాడుతున్నారు, నేను మనోహరిని అంటూ ఉండగా లాగిపెట్టి కొడతాడు ఆ రౌడీ మనోహరిని. మళ్ళీ దగ్గరికి వెళ్ళి ఆ రణ్వీర్ మీకు చెప్పలేదా నేను మనోహరిని అంటున్నా, ఏంటి ఎక్స్ట్రాలు చేస్తున్నావు అంటూ లాగిపెట్టి కొడతాడు రౌడీ. దాంతో వాళ్ళిద్దరూ రణ్వీర్ మనుషులేమో కాదో అని కంగారులో పడిపోతారు. ఇక రాథోడ్ రామ్మూర్తి ఇద్దరు కొట్టబోతుండగా రాథోడ్ని తల నుంచి గట్టిగా బాధేస్తాడు. దాంతో స్పృహ తప్పి పడిపోతూ పరిగెత్తండి మిస్ అమ్మ అని అనడంతో పరిగెత్తడం స్టార్ట్ చేస్తారు అందరూ. రాథోడ్ అక్కడే కళ్ళు తిరిగి పడిపోతారు. రౌడీలు వెంబడిస్తూ ఉండగా బాగీని తీసుకొని పిల్లలు నలుగురు పరిగెడుతూ ఉంటారు. మరోవైపు మరో చెక్పోస్ట్ దగ్గరికి వచ్చిన అమర్ కార్ల నెంబర్లు చెప్పి చెక్పోస్ట్ దాటారా అని అడుగుతుండగా చెక్ చేసిన ఆఫీసర్ లేదు సార్ అని చెప్పడంతో లేదు ఫస్ట్ ఎంటర్ అయ్యారు, ఇక్కడ చెక్అవుట్ అవ్వలేదా అని అడుగుతుండగా లేదు సార్ అని చెప్పడంతో ఒక్క నిమిషం ఆలోచించిన అమర్ అక్కడే డైవర్ట్ తీసుకుంటున్నారేమో అని అనుకొని స్పీడ్గా మళ్ళీ బయలుదేరుతాడు. మరోవైపు రౌడీలు బాగి పిల్లల్ని రామూర్తి వాళ్ళందరినీ వెంబడిస్తూ ఉంటాడు. ఇక ఒక రౌడీ దీన్ని మనం చంపాలరా అని అంటూ ఉండగా మీరు వెళ్ళిపోలి పిల్లలు అంటూ పిల్లల్ని పంపించేసి ఆ రౌడీ చేతిని మెలితిప్పి కత్తిని పడేసి పరిగెడుతుంది బాగి. మరోవైపు రామ్మూర్తి, మంగళ, చెంబ, మనోహరి కూడా పరిగెడుతూ ఉంటారు. ఇక పైన ఉన్న ఆరు కంగారుగా గుప్తా గారి దగ్గరికి వచ్చి ఒక్కసారి భవిష్యవాణిని చూపించండి, నాకు భయంగా ఉంది అంటూ ఉండగా నువ్వేం చేస్తావు బాలిక అని అంటూ ఉండగా పర్లేదు, నాకు ఎడమ కన్ను కొట్టుకుంటుంది, ఒక్కసారి చూపించండి అని బ్రతిమిలాడటంతో మంత్రం చదివి భవిష్యవాణిని ఓపెన్ చేసి చూసేసరికి అందులో బాగి పిల్లల వెంట రౌడీలు పడుతూ ఉంటారు. ఎవరో రౌడీలు నా పిల్లల వెంట నా చెల్లి వెంట పడుతున్నారు, నన్ను కిందికి పంపండి అని అంటూ ఉండగా నీకు శక్తులు లేవు కదా బాలిక, నువ్వెలా వెళ్తావు, నువ్వు వెళ్ళినా వేస్టే అని అంటూ ఉండగా మీరు కాపాడండి అని అడుగుతుంది ఆరు. నేను వెళ్ళినా కూడా ప్రయోజనం ఉండదు బాలిక, మా ప్రభు ఆజ్ఞ తప్ప నేను ఎవరిది పాటించను అనడంతో నన్నైనా పంపండి, నేను వాళ్ళ పక్కనున్నప్పుడు వాళ్ళు సేఫ్గా ఫీల్ అయ్యారు, వాళ్ళకంతా మంచి జరిగింది, నేను వెళ్తాను, నన్ను పంపించండి అని వేడుకుంటూ ఉంటుంది ఆరు. మరోవైపు బాగీని పిల్లల్ని వెంబడిస్తూ ఉంటారు రౌడీలు. అమర్ బాగి పిల్లల్ని కాపాడుకోగలడా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.